ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వారి రాశి ఫలాలు. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నవి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. వృత్తి వ్యాపారాల్లో చికాకులు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు అదనపు పనిభారం ఉంటుంది. నిరుద్యోగులు కష్టానికి తగ్గ ఫలితం లభించదు. ఆర్థికంగా ఆశించిన ఫలితాలు ఉండవు. వృషభ రాశి వారి రాశి ఫలాలు. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. పాత మిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. ఆస్తి వ్యవహారాల్లో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. మిథున రాశివారి రాశి ఫలాలు. ఉద్యోగాలలో మీ పనితీరుతో ప్రశంసలు పొందుతారు. జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. స్నేహితుల సహాయంతో రుణాలు పెరుగుతాయి. సోదరులతో వివాదాలు, కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత ఆశ్చర్యం కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి. కర్కాటక రాశివారి రాశిఫలాలు. వ్యాపారాలు మరింత నిరుత్సాహపరుస్తాయి. చేపట్టిన కార్యక్రమాలు మందకోడిగా సాగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేస్తారు. కుటుంబ వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. ఉద్యోగ వాతావరణం అంతంత మాత్రంగా ఉంటుంది. ఆర్థికంగా ప్రతికూల వాతావరణం ఉంటుంది. సింహరాశివారి రాశిఫలాలు. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. సన్నిహితులతో మాట పట్టింపులు ఉంటాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వ్యవహరించాలి. కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆందోళన కలిగిస్తుంది. వ్యాపారస్తులకు ఆలోచనలో స్థిరత్వం ఉండదు. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు పెరగటం వల్ల తగినంత విశ్రాంతి లభించదు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కన్యా రాశివారి రాశిఫలాలు. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారానికి నూతన పెట్టుబడులకు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. దీర్ఘకాలిక రుణ ఒత్తిడి నుండి బయటపడతారు. తులారాశివారి రాశిఫలాలు. కుటుంబ సభ్యుల నుండి ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేస్తారు. ఇతర విషయాల్లో జోక్యం చేసుకోవడం వలన మానసిక అశాంతి కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అందుకోవడానికి మరింత కష్టపడాలి. ఉద్యోగ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు.
వృశ్చిక రాశివారి రాశి ఫలాలు. రాబడి మరింత సంతృప్తి కలిగిస్తుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. సన్నిహితుల సహకారంతో ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగస్తులకు శ్రమ ఉన్నప్పటికీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ధనస్సు రాశివారి రాశి ఫలాలు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు మరింత నిరుత్సాహపరుస్తాయి. నిరుద్యోగులకు లభించిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త వహించడం మంచిది. మకర రాశివారి రాశి ఫలాలు. ముఖ్యమైన పనులలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు మరింత ముందుకు సాగుతాయి. ధన వ్యవహారాలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగస్తులకు అధికారుల అండదండలతో అనుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. కుంభరాశివారి రాశి ఫలాలు. వృత్తి ఉద్యోగాల్లో అంచనాలు నిజమవుతాయి. చిన్ననాటి మిత్రుల నుండి శుభకార్యాలు, ఆహ్వానాలు అందుతాయి. భూ వివాదాల పరిష్కారం దిశగా సాగుతాయి. వ్యాపారాల్లో మరింత ఉత్సాహంగా పనిచేసి లాభాలు అందుకుంటారు. నిరుద్యోగులకు అప్రయత్నంగా ఊహించని అవకాశాలు లభిస్తాయి. మీనరాశివారి రాశి ఫలాలు. ముఖ్యమైన వ్యవహారాలు వాయిదా పడతాయి. బంధుమిత్రుల నుండి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు పెట్టి నష్టాలు ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు సహోద్యోగులతో మాట పట్టింపులు ఉంటాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఇది ఇవాల్టి రాశి ఫలాలు.